హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను ఒక టీ గ్లాస్ నిండుగా పంచదార వేసుకున్నానండి. అదే గ్లాస్తో గ్లాసున్నర నీళ్ళు వేసుకొని వేడి చేసుకున్నాను, మరగబెట్టుకున్నాను. అంటే పంచదార అంతా బాగా కరిగిపోవాలా. నేను పావు కేజీ ద్రాక్ష పళ్ళు అండి, నల్ల ద్రాక్ష పళ్ళు అంటే గింజలు ఉంటాయి కదా, ఆ ద్రాక్ష పళ్ళు శుభ్రంగా కడిగేసి అవి మిక్సీ చేసుకున్నానండి. మిక్సీ చేసుకుని ఇలా వడకట్టేసుకున్నాను. ఈ వడకెట్టుకున్న అడుగు జ్యూస్ అంతా తొక్క పిక్క తీసి ఇలా జ్యూస్ కింద నుంచి అదే దాంతో మనం మరగబెట్టుకున్న పంచదార నీళ్ళు కూడా చల్లారిపోయాక ఇందులో కొద్ది కొద్దిగా వేసుకొని అందులో వేసుకుంటే జ్యూస్ అంతా కిందకు వస్తుంది. ఇంకా నీళ్ళు వేయక్కర్లేదు. మనం ఇలా వేసుకొని మనం రోజు కొద్దిగా చిన్న గ్లాస్తో తాగితే చాలా మంచిదండి, హెల్త్కి కూడా మంచిది, బ్లడ్ చేరుతుంది అంటారు చాలా, అంటే నీరసం వచ్చిన. మీరు ట్రై చేయండి. ఇలా వడకెట్టేసుకొని శుభ్రంగా ఒక సీసాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చిన్న గ్లాసులో పోసుకొని తాగండి. ఒక కాఫీ గ్లాసులో తాగిన వేసుకొని కొద్దిగా ఇలాగ ఈ జ్యూస్ వేసుకొని అందులో సగం జ్యూస్ సగం నీళ్లు వేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. నేను ఇలా సీసాలో స్టోర్ చేసుకున్నానండి. ఇలా నాకు 2 సీసాలకు వచ్చింది. నేను ఇలా 2 సీసాలకు అయిందండి. ఇది మనం ఒక గ్లాసులో పోసుకొని కొద్దిగా వేసుకొని జ్యూసు, ఒక వంతు జ్యూస్ అయితే 2 వంతులు నీళ్ళు వేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. పంచదార అన్నీ కలిపిస్తాం కాబట్టి ఓన్లీ నీళ్ళు వేసుకొని అందులోనే మనం ఐస్ ముక్కలు సబ్జా గింజలు కూడా వేసుకొని తాగొచ్చు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఎంతో టేస్టీ అయినా ద్రాక్ష జ్యూస్ రెడీ అయిపోయింది. పైన కొనుక్కోండి, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు మనం. ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ ఉంటుందండి. మీరు ట్రై చేయండి. Thank you, bye. Subscribe, like కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.